ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. వీరందరికీ కూడా 3000, వీరికైతే ₹1000. అదేవిధంగా వీరికి 25 కేజీలు బియ్యం, వీరికి మాత్రం 50 కేజీలు బియ్యం, దీంతో పాటే కందిపప్పు, బంగాళాదుంపలు, నూనె ప్యాకెట్లు తదితర వస్తువులన్నీ కూడా పంపిణీ అయితే చేస్తుందండి. మీరు ఎక్కడ తీసుకోవాలి, ఏ విధంగా పంపిణీ చేస్తారు అనే విషయాన్ని చెప్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ కూడా పంపిణీ అయితే చేస్తున్నారండి. అసలు మీకు వస్తాయా రావా అని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో తుఫాను బాధితులకి ఇవన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. తుఫాను బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే ప్రకటించిందండి. పునరావాస కేంద్రాల్లోకి వచ్చిన వారికి ఒక్కొక్కరికి ₹1000 చొప్పున అయితే అందించాలని అయితే చెప్పారండి. ఒక కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గనక, గరిష్టంగా ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గనక ఆ కుటుంబంలో ఒక నలుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నా వారికైతే 3000 అయితే అందజేస్తారండి. ఇక ముగ్గురు కన్నా తక్కువ ఉంటే గనక, అంటే ముగ్గురు కన్నా తక్కువ అంటే ఇద్దరున్నా లేదా ఒక్కరున్న వారికి అయితే ₹1000 అయితే అందిస్తారండి. సో ముగ్గురు కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా 3,000 చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా అయితే వారికి అయితే డబ్బులు అయితే ఆర్థిక సాయం అయితే పంపిణీ చేస్తారండి. ఎవరికండి? తుఫాను కారణంగా ఎవరైతే పునరావాస కేంద్రాలకు వెళ్తారో రాష్ట్ర వ్యాప్తంగా కూడా, సో వారందరికీ కూడా ఈ సాయం అయితే చేస్తారండి. ఇక బియ్యాన్ని విషయానికి వస్తే కనుక ఎవరైతే మత్స్యకారులు ఉంటారో, తుఫాను బాధితులు ఉంటారో, లోతట్టు ప్రాంత ప్రజలు లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉంటారో, అదేవిధంగా ఈ పునరావాస కేంద్రాలకు ఎవరైతే వస్తారో వీరందరికీ కూడా బియ్యం అయితే పంపిణీ చేస్తారండి. బియ్యంతో పాటు వీరికి మిగతా వస్తువులు కూడా పంపిణీ చేస్తున్నారండి. వీరికి మెందా తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజలు, మత్స్యకారులకు ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేయనుంది. ప్రతి కుటుంబానికి 25 కేజీలు బియ్యం, మత్స్యకారులకైతే కనుక 50 కేజీలు, లీటర్ నూనె, కేజీ చొప్పున కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, చక్కెర అందించనున్నారండి. బియ్యం, కందిపప్పు, నూనె, చక్కెర సరఫరా వెంటనే ప్రారంభించాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించిందండి. ఉల్లిపాయలు, బంగాళదుంపలు పంపిణీ చేయాలని మార్కెటింగ్ కమిషనర్కు సూచించిందండి. ఈ రకంగా వీరందరికీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. మీ దగ్గర స్మార్ట్ రేషన్ కార్డు, రేషన్ కార్డు ఉంటే కనుక మీకైతే బియ్యము, మిగతా వస్తువులు, తదితర వస్తువులన్నీ కూడా పంపిణీ చేయనున్నారండి. ఇవన్నీ కూడా రేషన్ స్టోర్ ద్వారా అయితే పంపిణీ చేస్తారండి. మనకి ఆల్రెడీ ఇవాళ నుంచి అయితే పంపిణీ చేయడం అయితే స్టార్ట్ చేశారు. మీ దగ్గరలో ఉన్న రేషన్ స్టోర్కి అయితే వెళ్ళి మీరు కూడా తీసుకోవచ్చండి.